ఎలక్టోరల్ బాండ్స్ చుట్టూతా ఇంకా రాజకీయాలు జరుగుతూనే ఉన్నాయి. తాజాగా ఈ వివరాలకు సంబంధించిన మరింత సమాచారం కావాలని చెప్పేసి ఆర్టీఐ ద్వారా ఒక దరఖాస్తు వేసుకున్నారు. దాన్ని ఎస్బీఐ నిరాకరించడం జరిగింది. ఆ వార్త ఏంటంటే, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎన్నికల కమిషన్కి అందజేసిన ఎలక్టోరల్ బాండ్ల వివరాలను ఆర్టీఐ చట్టం కింద వెల్లడించడానికి నిరాకరించింది ఎస్బీఐ. వ్యక్తిగత సమాచారం విశ్వసనీయమైందని, ఎన్నికల బాండ్ల వివరాలు ఈసీ వెబ్సైట్లో ఉన్నప్పటికీ వ్యక్తిగత సమాచారాన్ని ఇవ్వలేమని స్పష్టం చేసింది. సుప్రీంకోర్టు ఆదేశాలకు అనుగుణంగా ఈసీకి సమర్పించిన వివరాల డిజిటల్ డేటాను ఇవ్వాలని కోరుతూ ఆర్టీఐ కార్యకర్త లోకేష్ బాత్రా దరఖాస్తు చేసుకున్నారట. దాన్ని ఎస్బీఐ తిరస్కరించింది. ఆర్టీఐ చట్టంలో ఉన్నటువంటి సెక్షన్ 8 క్లాజ్ 1 క్లాజ్ J అలాగే 8 క్లాజ్ 1 క్లాజ్ ఈ రెండు సెక్షన్స్ ప్రకారం విశ్వసనీయత, వ్యక్తిగత సమాచారాన్ని బయటకు వెల్లడించలేమని ఎస్బీఐ తరపు నుంచి ఒక వివరణ ఇచ్చుకుంది. ఎన్నికల బాండ్లు కొన్నవారు రాజకీయ పార్టీల సమాచారాన్ని బహిర్గతం చేయటం ఆయా చట్టాల పరిధిలో నేరమవుతుందని పేర్కొనడం జరిగింది. అలాగే ఇదే సమయంలో సుప్రీంకోర్టులో తమ కేసు వాదించడానికి సీనియర్ న్యాయవాది హరీష్ సాల్వేకు చెల్లించిన ఫీజు వివరాల్ని కూడా లోకేష్ బాత్రా కోరాడట. దీంతో అవి కూడా, ఆ రికార్డులు కూడా విశ్వసనీయ హోదాలో ఉన్నాయని, అది కూడా వ్యక్తిగత సమాచారం క్రిందకే వస్తుంది కాబట్టి వాటిని బహిర్గతపరచడం సాధ్యం కాదు అని చెప్పి ఎస్బీఐ పేర్కొంది. దీంతో లోకేష్ బాత్రా ఎవరైతే ఆర్టీఐ దరఖాస్తు చేసుకున్నారో ఆయన విస్మయాన్ని వ్యక్తం చేశారు. ఓకే, ఇక్కడ చట్టాలు ఉన్నాయి, వాటిని వాడుకోవాలి కానీ పర్సనల్గా ఏదో అజెండా పెట్టుకొని పనికి మాలినటువంటి దరఖాస్తులు వేసి ఏదో సాధిద్దాం అనుకుంటే కనుక దానివల్ల వచ్చే పర్యవసానాలు ప్రజలకు ఉపయోగపడేవి కావు అనేది చాలామంది విశ్లేషకుల అభిప్రాయం.